చూశారు. రండి బ్రదర్ అని ఆయన్ని పిలిచారు. పిలిచిన తర్వాత వీరెవరు అన్నారు. అనగానే నా ఫ్రెండ్ అండి అని చెప్పేసాను. ఓ మీ పేరేమి అన్నారు. అంటే నా పేరు చెప్పా. ఏమి అన్నారు. ఏంటి ఏం చెప్పలేదు అక్కడ. లోపల నుంచి మాట రాలేదు. ఆయన్ని చూసి వణుకొస్తుంది, వణుకు తన్మయత్వము అన్నీ కలగలిపి
నేను క్యూరియస్‌గా ఏం చెప్పారా? నేను క్యూరియస్‌గా మీ పేరే చెప్పారా? మర్చిపోయి ఇంకేమైనా?
చెప్పాను, కానీ లోపల నుంచి మాట రాలేదు బయటికి. అన్నారు ఆయన. అనగానే అప్పుడు ప్రియా అదొక్కటే వచ్చింది. అనగానే ఎవరికి అన్నారు. అది చమత్కారం అనమాట. ఒకసారి భయం వేసింది బాబాయ్ అనేసి అనగానే, మీరు అందరికీ ప్రియమైన వారు, మీరు చాలా వృద్ధిలోకి వస్తారు, కూర్చోండి అన్నారు. అప్పుడు నేను I'm nothing అమ్మా, బహుశా ఆ మహాత్ముడి మహానుభావుడి ఆశీర్వాదాలే ఇవాళ నాకు ఇంత ఈ యొక్క మీరు అడిగారు ఎలా వస్తాయండి మీకు ఈ పదాలు, ఆయన్ని చూస్తూ బ్రతికేశామమ్మా.
ఆ బ్లెస్సింగ్సే.
మీకు తెలీదు, మా ఇంట్లో ఒక పిచ్చి అలాగని చెప్పేసి అని అదేదో నెత్తినేసుకొని మేము అదే విషయంలో ఉంటామనేది కాదు. ఇప్పటికీ మీ నమ్మరు, మా ఇంట్లో ఒకళ్ళు ఉంటారు, మా బాబాయ్ ఉంటారు. అసలు ఆయన మా ఇంట్లో టీవీ ఆన్ చేస్తే, ఇంక ఇప్పుడు కొద్దిగా మారారు కానీ ఆయనకి 70+ ఉంటే ఎన్టీ రామారావు గారి సినిమా తప్ప ఇంకే సినిమాలు ఉండవు. మేము ఆ VCRలో క్యాసెట్లు చూడాలన్నా ఆయనయే ఉండాలి. అలా చూసి చూసి ఆయన గురించి చెప్తూ ఉండేవారు. ఆ సినిమా ఈ సినిమా తీసేటప్పుడు ఇది ఇలా జరిగింది, ఈయన ఇలా చేశారు అలా చేశారు అని ఆయన గురించి చెప్తూ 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 అలా మాకు ట్యూన్ అయిపోయింది అనమాట బ్రెయిన్ ఆయన పట్ల.
వీరాభిమాని.
అంటే వినడమే కానీ చూడడం ఇది. సో ఆ పదాలు, ఆ భాష, ఆ రాజసము, ఆ రాజసం ఏమన్నా ఉందా అండి?
మీ ఫ్యామిలీలో ఆ అదృష్టం దక్కింది మీకేనా?
నాకే. ఫ్రాంక్లీ I'm saying, first చూసింది నేనే, అంత దగ్గరగా ఇంటరాక్ట్ అయ్యింది నేను. తర్వాత మళ్ళీ పార్టీ వర్షన్లో మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు కానీ బట్ ఆ అదృష్టం మాత్రం నాకే.
ఆ ఇంటరాక్షన్ ఎంత కాలం కొనసాగింది?
దాదాపు ఒక ఆయనకి <laughs> పదవి పోయేంత వరకు.
ఓకే.
ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంచెము గ్యాప్ వచ్చిందమ్మా. అంత అంత ఇది ఉండేది కాదు. తర్వాత కొద్దిగా గ్యాప్ అనేది వచ్చింది. అంటే సెక్యూరిటీ అవన్నీ ఉంటాయి కదా. ఎంత మనము ఆయన ఒకటి ఆయనలో నాకు నచ్చింది ఏంటి అని అంటే, ఆయన ఇట్లా ఒక బౌండరీ గీసేస్తారు ఆయన చుట్టూ. గీసేసి ఎంతటి వాళ్ళైనా దాంట్లోకి రానివ్వరు.
ఓకే.
ఆయన అధికారంలో ఉన్నారు అంటే ఒక బౌండరీ గీసేస్తారు. అది కొడుకులు అవనివ్వండి, కోడళ్ళు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, వాళ్ళకే దాంట్లోకి స్పేస్ లేదు అని అంటే ఇంకా మాలాంటి వాళ్ళము ఎలా ఉంటాం? ఇంకా అసలు నాకు అసలు అప్పుడు అడ్మినిస్ట్రేషన్ రాజకీయాలు కూడా తెలియవమ్మా.
యాక్చువల్‌గా చాలా మందికి తెలిసిన విషయం కాదిది. నేను కూడా అడుగుతున్నాను. మీ చుట్టూ కూడా ఎప్పుడు ఒక బౌండరీ ఉంటది. అందులో మీరు కూడా ఎవరిని రానివ్వరు.
100%.
ఆ బౌండరీ అక్కడి నుంచే నేర్చుకున్నారా?
100% నేను చెప్తున్నాను కదా, ఇవాళ నా లైఫ్లో ఒక డిసిప్లిన్ ఉందన్నా, ఇవాళ నేను మాట్లాడేటటువంటి ప్రతి వాక్కు జనం రిసీవ్ చేసుకుంటున్నారన్నా, ఆయన ఎప్పుడు ఒకటే మాట అనేవారు, జనం జనం జనం. పిచ్చి ఆయనకి జనం అంటే. మేము విన్నది, నేను చూసింది. ఆ జనం అనేటటువంటి ప్రజలే దేవుళ్ళు అని నమ్మినటువంటి ఏకైక నాయకుడు నాకు తెలిసి ఆయనే. తర్వాత మళ్ళీ నేను రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను నేను అలాగా.
ఇంతకీ భయం తగ్గిందా ఫైనల్‌గా కొంతకాలం తర్వాత?
అప్పుడే తగ్గింది, అప్పుడే తగ్గింది అసలు చాలా. ఆ తర్వాత వారు ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇంటర్వ్యూ తీసుకున్నంత వరకు ఇంకింతే ఇలా బుగ్గన చేపెట్టుకుని చూస్తూనే ఉన్నాను. ఆయన బాగా, ఆయన ఎన్టీఆర్ గారికి తమిళ్ రాదు. వారు తెలుగులోనే మాట్లాడుతూ ఉంటే పక్కనే వేరే ట్రాన్స్లేటర్ ఇంకొక ఆయన బీబీసీ నుంచి కూడా ఇంకొక రిపోర్టర్ వచ్చి ఉన్నారనమాట. అక్కడ ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తా నేను. ఆయన గొప్పతనం ఏంటి, తర్వాత ఆయన ఎలాంటి ఆయన ఇప్పుడు మీరు అన్నారు కదా ఏ ఇష్యూనైనా ఎలా మాట్లాడేస్తారు మేడం అట్లా ఎట్లా అని అంటే, ఇలాగే కూర్చొని ఉంటే ఆ బీబీసీ జర్నలిస్ట్ ఉన్నారు అక్కడ. ఉన్నప్పుడు అందరూ వచ్చి బీఫామ్స్ తీసుకోవడానికి వచ్చారు అని అంటున్నారు కదా, వీళ్ళతో మాట్లాడుతున్నారు వారు, ఆయన వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఏవో జరుగుతూ ఉన్నాయి అక్కడ, మేము ఆ పక్కన కూర్చొని ఉన్నాము. అందరూ వచ్చి ఆయన కాళ్ళకి మొక్కి ఆ బీఫామ్ తీసుకుని వెళ్తున్నారు. మిగిలిన వాళ్ళు, వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూడా ఆయన కాళ్ళకి మొక్కుతున్నారు. ఇతను చూసి చూసి why don't you discourage them అన్నాడు. కాళ్ళకి మొక్కడం అంటే, అంటే ఒక మనిషికి కాళ్ళకి మొక్కటం అనేది ఇప్పుడు ఆయన ద్వారానే జనమందరికీ వచ్చింది. నిజం చెప్తున్నా, ఇవాళ అందరూ లీడర్లకి పానాసారం పడుతున్నారు, అందరినీ ఇది చేస్తున్నారు అని అంటే అది ఆ లీడర్కి ఆయన తీసుకొచ్చినటువంటి ఇదే. అది ఇప్పుడు జనాలందరూ బలవంతంగా అడాప్ట్ చేయించారు జనాలతోటి తప్ప స్వతహాగా వచ్చింది మాత్రం ఆయన నుంచే. అతను అడిగాడు, why don't you discourage them అన్నాడు. Am I encouraging them? ఇలా పెట్టి ఆయన చెయ్యి ఇలా అంటారు కదా, ఆమ్ I encouraging them అన్నాడు. అంటే నాకు పెట్టమని అడుగుతున్నానా నేను, ఎందుకు వాళ్ళని వారించరు ఎందుకు అని ఇతను అడిగాడు.
అర్థమైంది.
ఆమ్ I encouraging them అన్నాడు. అంటే ఇంత షార్ప్ ఆన్సర్. ఎస్ ఎగ్జాక్ట్లీ, చెప్పక్కర్లే. ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన మొక్కెళ్ళాడు. అలా క్వశ్చన్ చేసినటువంటి వ్యక్తి దాదాపు మేము 2 గంటలు కూర్చొని ఉంటాం అక్కడ. ఆ 2 అవర్స్లో అతన్ని ఆ ఇష్యూ చూసి అతనితోటి మాట్లాడి ఇంటర్వ్యూస్ తీసుకుని అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ అతను ఎన్టీఆర్ గారికి మొక్కి వెళ్ళాడు అనమాట. అన్న ప్రత్యక్ష సాక్షి నేను.
సో నేను ఇప్పుడు మీరు అడిగారు కదా, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వచ్చింది అంటే తను చేసేటటువంటి పనిలో ఉన్న తపస్సు, అంకిత భావము, ఇవి రెండు ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న విషయాలమ్మా. డిసిప్లిన్, సెల్ఫ్ రెస్పెక్ట్, ఎప్పుడు నాకు ఇదే చెప్పేవాడు, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మాభిమానం ఉండాలి. చౌదరి గారు అని పిలిచేవారు ఇలా పెట్టి, చౌదరి గారు ఆత్మాభిమానం ఉండాలండి, అది లేని చోట మనం ఉండొద్దు, అది ఇవ్వని చోట ఇవ్వని వారు మనకు అక్కర్లేదు, మాట తిప్పం, మాట తప్పం, మడమ తిప్పం, అలాగే ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు చిన్నవారు, మీరు ఎదగాలి. ఎదగాలంటే ఒకసారి ఇప్పుడు ఏదో ఇష్యూ మీద లేటుగా వచ్చాను, ఒక 5 నిమిషాలు లేటుగా వచ్చాను. అప్పుడు చెప్పిన మాట ఇది, సమయము దేన్నైనా తేవచ్చు, సమయాన్ని తేలేము. ఒక నిమిషం మన జీవితంలో నుంచి 10 నిమిషాలు లేట్ అయితే ఏం లే అనుకుంటారు, కానీ మన జీవితంలో నుంచి 10 నిమిషాలు వెళ్ళిపోయినాయి అని చెప్పేవారు.
అంత గొప్ప గొప్ప వాళ్ళు టైంని అంత ఫాలో అవ్వడం వల్లే అలా అవుతారేమో కదా!
ఆబ్వియస్లీ అమ్మా, నిజం చెప్తున్నాను కదా, వాళ్ళు చేసే వృత్తిని ప్రేమించారు, అలాగే వృత్తిలో డిసిప్లిన్ని ప్రేమించారు, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకున్నారు. కాబట్టి ఈ రోజు కాదు, తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా ఈ మహాత్ముడు అంతే ఉంటారు, అమరులంతే.
ఒక పాజిటివ్ వైబ్ తీసుకొచ్చారు సడెన్‌గా.
ఏంటో మీరు ఎందుకు సడన్ గా అడిగారు? నన్ను అడిగిన కాన్సెప్ట్ వేరు, ఇక్కడ మీరు మాట్లాడేది వేరు, నాకు అర్థం కాలేదు. నిజంగా నిజంగా I'm very much thankful to you అమ్మా. కొన్ని సంవత్సరాల తర్వాత నేను వారిని గుర్తు చేసుకున్నాను. నేను దాదాపు ఒక 6-7 ఇయర్స్ తర్వాత గుర్తు చేసుకున్నాను నేను వారిని.
మాట్లాడాల్సొచ్చిందంటే బేసిక్‌గా మన పరిచయం చాలా తక్కువ. కానీ ఆ తక్కువ పరిచయంలో గూడా మీరు నాకొక 100 సార్లు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడారు.
అవునా?
అంటే నాకు మాట్లాడారు.
తెలీదు, తెలీదు, తెలీదు.
మీకు తెలీదు. మీకు తెలియకుండానే మీరు మాట్లాడారు.
కానీ ఒకటి, ఎవరినైనా కరెక్ట్ చేయాలన్నా కూడా నేను వారినే తీసుకుంటా, అలాగే ఎవరినైనా గద్దించాలన్నా కూడా వారే ఇన్స్పిరేషన్ నాకు.
అండ్ అండ్ మీ గురించి అంటే నేను మిమ్మల్ని ఈ తక్కువ టైంలో నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేసిందేంటంటే, ఆయనలానే మీరు కూడా మెంటాలిటీ ఏదో చూడ్డానికి స్ట్రాంగ్ అన్నట్లు కనబడతారు. బేసిక్‌గా Priya Chowdary గారు బయట అందరికీ తెలిసింది వేరు. బట్ స్వతహాగా ఆవిడ మెంటాలిటీ వేరు. బయట నేను చాలా లాజికల్ పర్సన్ని అని చెప్తారు. But you are not logical. You are completely emotional person. NTR గారిని గుర్తు చేయగానే కళ్ళెమ్మట నీళ్ళొచ్చాయంటే how you are emotional అనేది నాకు అర్థమైంది.
ఈరోజు నా లైఫ్లో ఉన్న ప్రతి సక్సెస్ ఫస్ట్ వెళ్ళేది నా తల్లిదండ్రులకైతే, నెక్స్ట్ ఆయనదేనమ్మా, ఆయనదే. ఎందుకంటే నా తల్లిదండ్రులు ఎందుకంటే ఈ జన్మనిచ్చారు. అగైన్ నాకు ఒక జీవితాన్ని చూపించి ఆ జీవితానికి ఒక దిక్సూచిగా ఉన్నది మారి ఆయన నాకు చూపించింది అయితే he is one and only the person.
Forever and ever and ever.
అర్థమవుతుంది. మీ జీవితంలో ఆయన ఏం చూపించారన్నది మేమైతే దగ్గరుండి చూడకపోయినా గానీ, మీ ఎక్స్‌ప్రెషన్స్ తోటి, మీ ఫీలింగ్స్ తోటి, మీకొచ్చే మీరు ఆపుకుంటున్న కన్నీళ్లతోటి అది మాకు అర్థమైపోతుంది. ఎనీవేస్ thank you అండి. Thank you so much.